సార్, ఓం గురు పేగలగట్టు వాల్మీకి ఈరన్న తాత చరిత్రం. కర్నూలు జిల్లా ఆదోని మండలం 111 నంబర్ మదిర గ్రామం పేగలగట్టు వాల్మీకి ఈరన్న తాత మఠము విషయము. నా తండ్రి 2005లో కండ్లు మూచితే గడిగే గోవిందుడు నా పొలంలో పెట్టుకుంటానని చెప్పి నాడు. అయిన తర్వాత బ్యాగరోళ్ళని పంపించిన తర్వాత కిచిడి ఎల్లప్ప, కిచిడి నింగప్ప కుమారుడు ఎల్లప్ప నేను పోయి స్థలం చూపించినాం. 5 రాళ్ళు పెట్టినాం, గోల్ రౌండ్ వేసి. అయిన తర్వాత కిచిడి భీమన్న కుమారుడు కిచిడి శ్రీనివాసులు ఆ బ్యాగరోళ్ళకి కాకమ్మ గువ్వమ్మ కథ చెప్పి మాయ మాటలు చెప్పి ఇద్దరు మధ్యలో లాగుకొని ఇద్దరు మధ్యలో పూనుసుకున్నాడు. నేనేం చెప్పినాను ఫస్ట్లో నా కాటుకు వస్తే, చూడబ్బా గురు కొడుకుని నలుగురిలో పెడతారు, లేదంటే అగ్గిపెట్టి కాలుస్తారు, 20,000 తీసుకుపోయి కట్ల మండికి పోయి మిషన్కి పోయి మొదలేసుకురండి, కాల్చి పారేస్తాను, నాకు ఊరు ముందర స్థలం లేదు, ప్లాట్ లేదని చెప్పినాను. అయినా 10 మంది అది పద్ధతి కాదు, కలి రాదు అని చెప్పినారు. చెప్పిన వలన పెద్దల మాట పీకే లేకుండా నేను వాళ్ళకి కానీ అని మాటిచ్చిన. అయిన తర్వాత కిచ్చిడి శ్రీనివాసులు ఈ పని చేసినాడు. అయిన తర్వాత గడిగే గోవిందని నేను పిలిచితే 40,000 డబ్బులు తీసుకొని 10,000 రిజిస్టర్ ఖర్చు నా మీద మోపి రిజిస్టర్ చేసి ఇచ్చినాడు. లేదన్ను సంతోషం, నాకు బాధ ఏమీ లేదు. కిచ్చిడి భీమన్న కుమారులు మాకు కిచ్చిడి శ్రీనివాసులు, కాళప్ప, గిడ్డయ్య గుండ్రగొడ్లు తీసుకొని వచ్చి మీదకి వచ్చినాడు. కాళప్ప మన చేతన ఈ పిల్ల మీద ఉంది, ఉన్న వాసం కావాల్సి సాక్షిగా ఎన్నుకోండి. కిచ్చిడి శ్రీనివాసులు నీ దొమ్మ ఎంత అన్నాడు. నా తండ్రి మఠము దగ్గర కొట్టముకి తాళం వేసినాడు జోరుజుల్లంగా, రూముకి తాళం వేసినాడు. అర్ధరాత్రిలో మమ్మల్ని జోరుజులం చేసి దాడి చేసి ఇంటికి తాళం వేసి పోయినాడు. మేము అర్ధరాత్రిలో పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే అప్పుడు ఏం చేసి ఎస్ఐ సారు మాకు అక్కడ ఫోన్ చేస్తే తాళం తెరిచినారు. అయితే ఇప్పుడు ఏం చేసినాడు, ఆ కొట్టమంతా పెరికి పారదెంగినాడు. కొట్టమే లేదు నా తండ్రి మఠముల కాడ. ఇది రిజిస్టార్, ఇది చూడండి కోర్ట్ ఆర్డర్, మా అమ్మ పేరు మీద గెలిచిన కాపీ. గిడిగే గోవిందుడు కిచ్చిడి శ్రీనివాసులు ఏమంటారు, మేమే గెలిచినామని అంటారు. నాన్న చూపించినట్ల ప్రూఫ్ చూపిమను. ఒకటి ఇది ఇంగ్లీష్ నార్డ్ మా అమ్మ పేరు మీద మఠంకి నేను ఇచ్చినది. కిచిడి శ్రీనివాసులు కావలసే మీకు ఇక్కడ చూడండి, పైన మా అమ్మ, పై గడిగే గోవిందుడు, కింద మా అమ్మ రిజిస్టార్ పత్రం ఇది. ఇక్కడ చూడండి ఎంతమంది సంతకాలు ఉన్నారు. ఈ సంతకాల్లో గడిగే వెంకటేష్ అనే వ్యక్తి మాత్రం మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, దేవునితో సమానం ఆ మనిషి. నా తండ్రి కింద భూమిలో ఉండి ఎట్లున్నాడో భూమి మీద ఉన్న గడిగే వెంకటేష్ మాకు సంబంధమే లేదు. మాకు దేవునితో సమానం గడిగే వెంకటేష్ని నేను అన్ను. ఇది మ్యాటర్. ఉండేదంతా కిచ్చిడి భీమణ కుమారులు గిడ్డ ఇది గొండ్రగొడ్లి నా మెడ మీద ఉంది, కాళ్ళపది మనిషయ్యి నా ఈపెల మీద ఉంది. నీ బతుకెంత, నీ ఎనభారం ఎంత అన్నారు కిచ్చిడి శ్రీనివాసులు. మా తల్లి తండ్రికి ఫేస్ ఇచ్చేది మీ ఏగితే మీ ఎనబరాల ఉన్న ఓపెన్ చెప్తున్నా నేను. మీ చేనులో పెట్టుకోమని కిచ్చిడి భీమన్న కొంపకొచ్చి నేను ఏమన్నా నా తండ్రిని పెట్టుకోమని అడుక్కున్నానా? గడిగే మాణిక్యని కొంపకొచ్చి ఏమన్నా అడుక్కున్నానా? గడిగే గోవిందుని కొంపకొచ్చి ఏమన్నా నేను అడుక్కున్నానా? నలుగురిలో పెడతానన్నాను కదా, అగ్గి పెట్టి కాలుస్తానన్నాను కదా, ఎందుకు 10 మందిని అడ్డ పెట్టుకొని కుటుంబాన్ని పెండ్లి కాకుండా మా అన్నని పందిని కొట్టినట్లు కొట్టి బావిలోన చచ్చిపోయే మా అన్న. పెండ్లి కాకుండా ఆడపిల్లకి ముండ్ల కొంపల మీద పండేవాడిని, అంతరాలు కట్టేవాడు, మంత్రాలు చేసే నిమ్మకాయలోని అందరం తోలుకొని వచ్చి కాళ్ళు చేతులు పడిపోయేటట్లు చేసి ముద్దు బువ్వ లేకుండా నా తోడు పుట్టిన చెల్లెల్ని మంట్లో పెడతారు కదరా కిచ్చిడి శ్రీనివాసులు. నా తల్లి కండ్లు ముచ్చిన రోజు అన్నా వీరేశన్నా నీ కాళ్ళకు మొక్కుతానని కాళ్ళకు మొక్కితివే, పెద్దమ్మ మట్టిని చేసేంత వరకు గమ్మునుందని కాళ్ళకు మొక్కితివే, తిరగా మరుసటి రోజు ఏమంటివి? కిచ్చిడి భీమన్న కొడుకు శ్రీనివాసులు ఆ లంజా కొడుకుని ఇక్కడ కిచ్చిడి శ్రీనివాసులు రిజిస్టర్ చేసుకున్న అందువలన పెద్దలైన రాజకీయ నాయకులైన అధికారస్తులు మొత్తం కలిసి కిచిడి శ్రీనివాసుల తరఫున రిజిస్టర్ చేసేస్తే నా తండ్రిది మఠము అభివృద్ధి చేసుకుంటానని కోరుతున్నాను నేను.
మీ పేరు?
పేగలగట్టు వాల్మీకి ఈరన్న తాత మఠము.